హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్న మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల 4వ తారీఖు 2026 సంవత్సరం, అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 68,094 బస్తాలు రాస్తున్నారు. అంతే దాదాపుగా 70,000 అనుకో, 2,000 తక్కువ 70,000 బస్తాలు రావడం జరిగింది. ఓ పక్క నిన్న అమ్మకాలు 90 నుంచి 93 వేలు దాకా అమ్మకాలు అయితే జరిగినాయి మార్కెట్ యార్డులో అయితే మాత్రం. పక్క ఏసీ శాంపిల్స్ కూడా బాగా పెట్టున్నారు, స్టాకులు ఉన్నాయి. ఓ పక్క ఏదైనా ఇవాళ కూడా 1,50,000 వరకు ఏసీ శాంపిల్స్ కానీ ఇవన్నీ కలిపి 1,50,000 1,60,000 ఉంటాయి. మార్కెట్ అయితే స్టడీ కాకపోతే మీరు తెచ్చే దాంట్లో డ్రై ఉండి క్వాలిటీ ఉంటే మంచి ధరే పలుకుతుంది. ఈ యొక్క క్వాలిటీ కూడా ప్రతిదీ రూపాయి పెచ్చులోనే జరుగుతుంది, పోతుంది. ఏదేమైనా వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. ముందుగా చూసి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేస్తే మన ఛానల్కి సపోర్ట్గా ఉండిద్దండి. ముందుగా మార్కెట్ యార్డ్లో డీడీ సీడ్ రకాల గురించి మాట్లాడుకుందాం. కర్నూలు డీడీ వచ్చేసరికి అయితే మార్కెట్లో 160 నుంచి 70, 75 రూపాయల దాకా డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయండి. సుపీరియర్ క్వాలిటీ ఫుల్ డ్రై ఉంది, 80 కూడా వేస్తున్నారు. కాకపోతే ఇవాళ మనము 65 నుంచి 70, 75 రూపాయల దాకా మార్కెట్లో వీడియో కూడా తీసాం, చూసినాం మార్కెట్లో. వీటిలో మీడియాలు అయితే 17, 16, 15 ఏళ్ళ నుంచి 17, 18 ఏళ్ళు పోతున్నాయి. మీడియం బెస్ట్లు 19, 20, బెస్ట్లు 20 నుంచి 22, 23 పోతున్నాయి. బెస్ట్ ప్లస్ 24, 24.5, 25 వేలు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 25.5 నుంచి 26, 6.5, 7, సుపీర్లు ఉంటే 7 100 2 27.5 నుంచి 28 వరకు వేస్తున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 273 అండ్ కుబేరా రకాలు కూడా మార్కెట్ యార్డు అయితే ఎక్కువ మనం చూసిన దగ్గర డ్రై క్వాలిటీ అనేది కనబడలే, ఎక్కువ పాలాలు నెమ్ములే కనబడుతున్నా. 18, 19, 20 ఏళ్ళు ఎక్కువ కనబడుతున్నాయి. కొద్దిగా ఇంకొద్దిగా బాగుంటే 21, 22, డ్రై ఉంటే 22 కూడా చెప్పారు. మనమైతే 20 నుంచి 19 నుంచి 20, 21 మధ్యలో చూస్తున్నాం 273 అండ్ కుబేరా. ఈ 101 అండ్ సువర్ణ బ్యాడ్గా ఇవి కూడా డ్రై క్వాలిటీ ఉంటే 20 నుంచి 23, 24 డిమాండ్గా జరుగుతుంది. ఇంకా డీలక్స్ ఉంటే 24.5 నుంచి 25, 5.5, 6 కూడా చెప్తున్నారు. మనమైతే 25 వేలు దాకా మార్కెట్లో ఈ 101 అండ్ సువర్ణ బ్యాడ్గా రకాలు అయితే చూస్తున్నాం ఎక్కువైతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఏసీ 180, 85, 188 రూపాయల దాకా మార్కెట్లో ఏసీ కనబడుతున్నాయి. కొత్త కూడా 180, 85 జనరల్ మార్కెట్. డీలక్స్ ఉంటే 90 రూపాయలు వేస్తున్నారు కొత్త కూడా. డ్రై క్వాలిటీ ఉండాలి. ఏదైనా మినిమం స్టార్టింగ్ వచ్చేసరికైతే 13, 14, 14, 15 వేలు నుంచి అయితే జరుగుతుంది ఆరుమూరు. ఏసీ ఎక్కువ 15,000 నుంచి 16, 17 వేల్లో మామూలు లాస్ట్ రకాలు జరుగుతున్నాయండి. బెస్ట్ ఉంటే 17.5, 18, డీలక్స్ వచ్చేసరికి 18.5 నుంచి 18,800 దాకా 188 రూపాయల దాకా అయితే ఆరుమూరు జరుగుతున్నాయి ఏసీ. కొత్తవి అయితే 190, పాలాలు నెమ్ములు ఉంటే 15, 16 వేలు కూడా వేస్తున్నారండి. క్లాసిక్లు కూడా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఎక్కువ ఎక్కువ ఏసీలు కనబడుతున్నాయండి. ఏసీల్లోనూ తెలపరున్నవి కొద్దిగా అటు ఇటుగా ఉన్నవి అంతే రంగులు సగము తెల్లగల సగం బట్టి 15, 16, 17 వేలు వేస్తున్నారండి. బెస్ట్లు వచ్చేసరికి 17.5 నుంచి 18, 18.5, బెస్ట్ ప్లస్ అండ్ డీలక్స్ అయితే 19, 19.5 దాకా కూడా కనబడుతున్నాయి. క్లాసిక్లు వచ్చరికి అయితే మాత్రం ఏసీ కొత్తవి అయితే మరి మార్కెట్లో అంతగా కనబడలేదు. కొత్తవి కూడా డ్రై ఉంటే మాత్రం అవి కూడా 18 నుంచి 20 వేలు దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. పాలాలు నెమ్ములు ఉంటే 15 నుంచి 18 వేలు అయితే వేస్తున్నారు ఎక్కువ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా ఏసీ అండ్ కొత్తవి ఏసీ అయితే 240, 230, 40 రూపాయలు, 50 కూడా చెప్తున్నారు. మనమైతే 240 దాకా చూస్తున్నాం. డీలక్స్ ఉంటే మాత్రం కొత్తవి పాలాలు నెమ్ములు కనబడుతున్నాయి. అవి కూడా 20,000 నుంచి 24,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. సెంజాండ్ బ్యాడ్గా కొత్తవి 25,000, 25,500, 26,000 కూడా జరుగుతుంది డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం. ఇవాళ ఆల్రెడీ వీడియో తీసే 25,500లో సెంజాండ్ బ్యాడ్గా అయితే మాత్రం. ఈ ఏసీ రకాలైతే తెలపరున్నవి ఎట్లా కనబడుతున్నాయండి. 17, 18, 20 వేలు కనబడుతున్నాయి. వాటిలో కూడా డీలక్స్ ఉంటే 20 నుంచి 22, 23 వేలు దాకా బెస్ట్లు వేస్తున్నారు. అవి వచ్చారు కూడా. 2043 కొత్తవి అయితే 35,000 నుంచి 40,000 దాకా ఉంది డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం. ఏసీ రకాలు ఎక్కువగా ఏసీలు పెడుతున్నారు విపరీతంగా, ఇవాళ ఎక్కువ పెట్టారు 2043 ఏసీలు. తెలపరున్నవి ఎట్లాంటివి ఏమైనా ఉంటే 20,000 నుంచి 25,000 వేస్తున్నారండి. కొద్ది రంగులు బాగుంటే 25,000 నుంచి 28,000, 30,000 దాకా వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 30 నుంచి 32, 33,000 దాకా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ప్రెజెంట్ 2043 అయితే మాత్రం ఎక్కువ. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 అయితే 24,000 వీడియో కూడా తీశాను. సైజు బాగున్నాయి, బుల్లెట్ల మీద సైజులు పెద్దగా, డ్రై క్వాలిటీ 24,000, 20,000 నుంచి 24,000 దాకా మంచి రకాలు అలా జరుగుతున్నాయి. మా నాసు రకాలు పల నెమ్ములు ఇవి ఏమైనా ఉంటే 15,000 నుంచి 18, 20,000 ఎక్కువ వేస్తున్నారు. తాళి 10,000 నుంచి 15,000 ఈ రకాలలో. నెంబర్ 5 ఒరిజినల్ నెంబర్ 5 20,500, 25,000, 25,500, 26,000 దాకా కూడా మార్కెట్లో కనబడుతుంది. కానీ నేనైతే వీళ్ళు 25,500లో 255 రూపాయలు వీడియో కూడా తీశాను. నెంబర్ 5 ఒరిజినల్ నెంబర్ 5 వచ్చారు కూడాను. మరి ఒరిజినల్ నెంబర్ 5 మీడియాలో అయితే మాత్రం 16, 17, 18, మీడియం బెస్ట్లు 19, 20, బెస్ట్ వచ్చరికి 20 నుంచి 22, 23 వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 24, డీలక్స్ వచ్చరికి 24.5 నుంచి 25, 5.5 దాకా మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు. 341 కూడా మార్కెట్లో బాగానే డిమాండ్ అది. 26, 25,000 నుంచి 26, 26.5 దాకా మనం జరుగుతూ ఉంది మార్కెట్లో. మనం 27 చెప్తాను, మనం చూడలే. 26, 6.5 వరకు అయితే 341 డీలక్స్ అయితే జరుగుతున్నాయి ఎక్కువ. 22, 23, 23, 24,000 దాకా పాలాలు వేస్తున్నారు డీలక్స్లోనే కూడా. అది కూడా ఒకసారి భద్రాచలం 341 కూడా సేమ్ అటు ఇటుగా 5 రూపాయలు అటు ఇటుగా అదే మార్కెట్ జరుగుతుంది. ఏం చేస్తాం, మనం మార్కెట్ అంతా తిరుగుతామండి. లేట్ అయినా కానీ అంత వివరంగా రేట్లు కొనుక్కొని మీకు వీడియో తీస్తాము. 9 అయిపోతుంది. ఈ లోపు కొట్లు కాడికి వస్తే మచ్చులకు వస్తారు, అందుకే ఇబ్బంది ఏమనుకోవద్దు. ఓకే, నెక్స్ట్ అలాగే అయితే మాత్రం తేజ జనరల్ మార్కెట్ 175 నుంచి 80, 85 ఎక్కువ జరుగుతుంది. 90 రూపాయలు దాకా వేస్తున్నారు. 18,000 నుంచి 19,000 జనరల్ మార్కెట్ డిమాండ్గా ఉంది. సుపీరియర్ డీలర్స్ ఉంటే 19,300, 19,500 దాకా తేజ వేస్తున్నారు కొత్త అయితే మాత్రం ఎక్కువ. నెక్స్ట్ అలాగే ఏసీ అయితే జనరల్ మార్కెట్ 175 నుంచి 185 రూపాయలు ఎక్కువ జరుగుతుందండి. ఇవాళ ఏసీ కూడా మరి వీడియో అది కూడా తీశారు. 190 రూపాయలు వేశారు సుపీరియర్ డీలక్స్ ఏసీవి. తేజ 190 రూపాయలు వేశారు. మీడియాలో అయితే మాత్రం 15,000 నుంచి 14, 15,000 నుంచి 16, 16.5, 17,000. మీడియం బెస్ట్లు 17.5 నుంచి 18, 18,000 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 18 నుంచి 18.5, 19 వరకు వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 19.5 దాకా కొత్తవి అయితే జరుగుతున్నాయి. ఏసీ అయితే మాత్రం డీలక్స్ 18.5 నుంచి 19,000 దాకా సూపీరియర్ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు ఎక్కువ తేజాలు అయితే. నెక్స్ట్ అలాగే సూపర్ 10 మాత్రం మరి బాగా డిమాండ్ మళ్ళీ బాగా ఇదైంది. ఏదైనా కానీ 20 నుంచి 22, 23 వేలు దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 23 నుంచి 23.5, 24 వేలు అంతే 240 రూపాయల దాకా డీలక్స్ చేస్తున్నారు. మరి నిన్న అయితే 24 రూపాయలు అంతే 240 రూపాయలు వేసిన కాయలు 245 రూపాయల మీద కాట వేసాం అబ్బాయి 18 బస్తాలు అని చెప్పి ఒక ఆయన చెప్పాడు. అంటే 245 రూపాయలు కూడా చిన్న చిన్న లాట్లు అయితే కౌంటర్ సేల్ వాళ్ళు కొంటున్నారని కూడా చెప్పారు. ఏదైనా వాటికి కూడా బాగానే ఉంది. ఈ 34 అండ్ సూపర్ 10లు ఇవైతే ఏసీ రకాలు కూడా 17,000 నుంచి 18, 19 వేలు ఎక్కువ జరుగుతున్నాయండి. మీడియం బెస్ట్లు అయితే 20,000 నుంచి 21, 22 వేలు దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే అవి కూడా 22, 23 వేలు దాకా వేస్తారు. సూపర్ 10 అండ్ 34 అయితే మాత్రం ఏదైనా కానీ ఎక్కువ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 26 18, 18.5 సూపర్ డీలక్స్ ఉంటే 19,000 కూడా వేస్తారని విన్నాము. ఏసీ కూడా 18, 18.5 వేస్తున్నారండి. కొత్తవి అయితే 18.5 నుంచి 19,000 కూడా సోమియో 26 అయితే జరుగుతున్నాయండి. మినిమం 13, 14 వేలు, 15 వేలు దాకా మీడియాలు. మీడియం బెస్ట్లు 15.5 నుంచి 16, బెస్ట్లు 16.5, 17, 17.5, బెస్ట్ ప్లస్ 18,000. డీలక్స్ వచ్చేసరికి 18.5, 19,000 కూడా మార్కెట్లో 26 అయితే జరుగుతున్నాయి. సారుక్ తేజ కూడా 17, 17.5, 18,000 మార్కెట్లో అయితే డీలక్స్ ఉంటే మార్కెట్ జరుగుతుందండి. ఏసీ కూడా సారుక్ తేజాలు అయితే 15,000 నుంచి 16.5, 17,000 మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు. సారుక్ తేజ 26 అయితే ఇవి కూడా బాగానే ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువైతే yellow chilli and yellow gold మిర్చి చాలా షాపుల్లో వస్తున్న చాలా దగ్గర చూస్తున్నాం. తాలు అయితే మాత్రం 15,000 నుంచి 20,000 దాకా మార్కెట్లో ఉంది. ఇవాళ వీడియో కూడా తీసిన 20,000 వేస్తారు తాలు అయితే మాత్రం. ఎరుపు అయితే 30 నుంచి 35 వేలలోనైతే ఆరెంజ్ కలర్ జరుగుతున్నాయి. ఎల్లో గోల్డ్ ఆరెంజ్ కలర్ అయితే ప్యూర్ ఎల్లో గోల్డ్ ఉంటే 35,000 నుంచి 40,000 మధ్యలో వేస్తారు. నేనైతే ఇవాళ ఎక్కువ 36, 37 వేల్లో ఎక్కువ చేసాను. 38,000 కూడా చెప్తున్నారు. మనం అది వీడియోలు తీసాము, అప్లోడ్ చేసాము. ఆరెంజ్ ఎల్లో గోల్డ్ అయితే మాత్రం ఏదైనా కానీ. బంగారము ఏసీ 230, 240 రూపాయలు కూడా సూపర్ డైలాగ్స్ చేస్తున్నారని విన్నాం. మనం అయితే చూడలేదు, కానీ జరుగుతుంది క్వాలిటీ. ఎందుకంటే వేస్తున్నారు ఏసీ కొత్త కూడాను 20,000 నుంచి 22, 23,000 దాకా కొత్తవే జరుగుతున్నాయి. ఏసీ మరి సుపీరియర్ క్వాలిటీ ఉంటే 20, 24,000 వేస్తున్నారు ఏదాని కానీ. వీటిలో కూడా మీడియాలు మీడియం బెస్ట్ ఉన్నాయి. 15,000 నుంచి మినిమం స్టార్టింగ్ ప్రైజు 15, 16, 17 వేలు ఎక్కువ జరుగుతున్నాయి. బంగారం బిఎఫ్ రకాలు ఏమి ఉంటే మాత్రం ఎక్కువ. 2043 కూడా బిఎఫ్లు చూసానండి. బిఎఫ్లు కూడాను 10,000 నుంచి 8,000 తాలు 10,000 దాకా వేస్తున్నారు. ఈ ఎరుపులు కూడాను 18, 20 వేలు కూడా మార్కెట్లో వేస్తున్నారు 2043 బిఎఫ్లు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు వచ్చారు కూడా మార్కెట్లో కొత్తవి 20 నుంచి 22, 23, 25 వేలు దాకా క్వాలిటీని బట్టి ఇది జరుగుతుంది ఏదని కానీ. ఈ నెక్స్ట్ అలాగే వాటిలో ఏసీ రకాలు కూడా 17, 15,000 నుంచి 18, 20 వేలు దాకా మార్కెట్లో రంగులు తక్కువ ఉంటే వేస్తున్నారు. రంగులు ఉంటే అవి కూడా 21, 22 వేలు బాగా బుల్లెట్లు అయితే జరుగుతున్నాయి ఎక్కువైతే.
నెక్స్ట్ అలాగే సంగం అండ్ 414 మిర్చి కూడా 15, 18, 20 వేలు దాకా సైజులు ఉంటే డ్రై ఉంటే జరుగుతున్నాయి ఎక్కువ. 4884 అండ్ సినర్జీ 275, 279 ఇవన్నీ కూడా 15,000 నుంచి 18,000 క్వాలిటీలు ఉంటే, డ్రై ఉంటే 18, 19,000 కూడా మార్కెట్లో ఎక్కువ వేస్తున్నారు. సీడ్ రకాల తాలుకి మరి అన్నిటికీ ఇప్పుడు డిమాండ్ వచ్చింది. ఏదైనా కానీ ఏసీవి కానీ కొత్తవి కానీ అన్నీ బాగానే పోతున్నాయి. ఏసీ సీడ్ రకాల తాలు మినిమం బాగా నాసు రకాలు అయితే 7-8 వేలు వేస్తున్నారు. నాసు రకం తక్కువ క్వాలిటీలు, లేదంటే మాత్రం 10,000 లోపు లేవు, 10,000 పైనే 9, 10, 12, 12,000 దాకా వేస్తున్నారు కలగలుపులు ఉంటే. కొత్తవి కూడా మినిమం 10,000 లోపు లేవు. పాలాలు నెమ్ములు ఉంటే 10, 12 వేలు వేస్తున్నారు. లేదంటే 12,000 నుంచి 13, 15,000 దాకా సీడ్ రకాలు అయితే జరుగుతున్నాయి. తేజ తాలు ఏసీ కూడా 10,000 టు 12,000 వేస్తున్నారు. కొత్తవి అయితే నెమ్ములు పాలు ఉంటే 10,000 నుంచి 12,000, డ్రై ఉంటే 12.5, 13, 13.5, 14,000 వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 14.5, 15,000 దాకా తేజాలు అయితే కొత్తవి వేస్తున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే బ్యాడిగి రకాలు కూడా ఈ ఏసీ రకాలు నాసు రకాలు ఉంటే 8,000, 10,000 నాసు రకాలు. మంచి రకాలు ఉంటే 10,000 నుంచి 12, 13,000. కొత్త వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువ అయితే ఎక్కువ 10, 12 వేలు నెమ్ములు వేస్తున్నారు. డ్రైలు ఉంటే 12,000 నుంచి అవి కూడా 15,000 వేస్తున్నారు. T341, T34 and number 5, 341 number 5 తాలు అయితే అవి కూడా మినిమం 10,000 నుంచి 15, 16,000 దాకా వేస్తున్నారు. కర్నూలు డీడీ అండ్ 101 తాలు అయితే మాత్రం 17, 18,000 కూడా వేస్తున్నారు. కలగలుపు ఉంటే మాత్రం, డ్రైలు ఉంటే మాత్రం డ్రై ఉండాలా. పాలలో నెమ్ములు ఉంటే 10, 12 వేలు వేస్తున్నారు ఏదైనా కానీ. సూపర్ 10 అండ్ 34 తాలు కూడా మార్కెట్లో 10,000 టు 12,000 దాకా మార్కెట్లో ఉంది డ్రై క్వాలిటీ ఉంటే. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఏ డౌట్స్ ఉంటే కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.